Tirumala Srivari Laddu కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీంతో ఆలయాల్లో జరిగిన పాత ఘటనలు మళ్లీ తెరపైకొస్తున్నాయి. భూ కైలాసగా విరాజిల్లుతున్న ఆదిదేవుని ఆలయంలో నాసిరకం పదార్థాలతో ప్రసాదాలు తయారు చేశారన్న ఆరోపణలున్నాయి. గత ప్రభుత్వంలోని పెద్దలపై వచ్చిన ఆరోపణలు ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. ఆరోపణలపై దర్యాప్తు జరిపించాల్సిందే అన్న డిమాండ్ ఊపందుకుంది. శ్రీశైలంలో ప్రసాదంపై hmtv special story ఇప్పుడు చూద్దాం.
భోళాశంకరుడు, దాంతో ఆయన్ని సులభంగా బోల్తా కొట్టించాలని అనుకున్నారేమో. అంతే, ప్రసాదం తయారు చేసే పదార్థాలపై కన్నేశారు. నాసిరకం పదార్థాలు కొని ప్రసాదం చేయించారట. ఇది ఎక్కడో జరిగిన వ్యవహారం కాదు, సాక్షాత్తు భూమండలానికి నాభీస్థానంగా విరాజిల్లుతున్న శ్రీశైలం పుణ్యక్షేత్రంలో జరిగిన అపచారం. అయితే ఇవి కేవలం ఆరోపణలు కాదు, ఆధారాలతో సహా మీడియా ముందుకొచ్చి చెప్పిన నిజాలు. అయితే ఇవి ఇప్పుడు జరిగినవి కాదండోయ్. గత వైసీపీ ప్రభుత్వంలో శ్రీశైల దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా వ్యవహరించిన రెడ్డివారి చక్రపాణిరెడ్డి అప్పటి దేవస్థానం అధికారుల తీరుపై, ప్రసాదాల నాణ్యతపై బహిరంగంగా ఆరోపణలు చేశారు.
గత నెలలో నవంబర్లో లడ్డు తయారీకి సప్లై చేసిన సరుకులు మాత్రం, ఓన్లీ లడ్డుకు తయారీ సంబంధించిన సరుకులకు మాత్రం 42 లక్షల రూపాయలు తేడా వచ్చింది మార్కెట్ రేటుకును కాంట్రాక్ట్ సప్లై చేసిన రేటుకి. దాని మీద నేను కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. గతంలో కూడా మేము బోర్డు మీటింగ్లో కూడా దాన్ని టెండర్ని రద్దు చేసి ఆల్టర్నేట్ అరేంజ్ చేసుకుని ముందు ఆల్టర్నేట్ అరేంజ్ చేసిన టెండర్ రద్దు చేయమని జరిగింది. కానీ ఇంతవరకు జరగలేదు. అయినను లాస్ట్ నవంబర్లో 42 లక్షలు లడ్డు బడికి సంబంధించిన దాంట్లో మాత్రం తేడా రావడం జరిగింది. కన్సర్న్ ఈఓ గారిని అడిగితే మా కమిషన్ దగ్గర నుంచి ఏం ఆర్డర్స్ రాలేదని చెప్పినారు. దానికి సంబంధించి ఈరోజు కూడా బోర్డులో పెట్టి ఒక వారం లోపల ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఆ టెండర్ను రద్దు చేయాలని చెప్పి చేస్తున్నాం.
ఓం నమ శివాయ, హరహర మహదేవ అంటూ పిలిస్తే కరుణించి కటాక్షం చూపే శివయ్య ఆయన. చెంబెడు నీళ్లతో అభిషేకం చేస్తే కొండంత అండగా నిలిచే మల్లన్న ఆయన. భక్తితో సమర్పిస్తే ఏది నైవేద్యంగా పెట్టినా తృప్తిపడే దైవం ఆయన. అందుకేనేమో ఆ భోళాశంకరుడి ప్రసాదం విషయంలో అక్కడి అధికారులు తమ ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేశారు. నాసిరకం సరుకులు నెయ్యితో నైవేద్యం తయారు చేయించి చేతులు దులుపుకున్నారట. స్వామివారికి సమర్పించే నైవేద్యంపై విమర్శలొచ్చినా స్వయంగా దేవస్థానం చైర్మన్ గా ఉన్న వ్యక్తి అభ్యంతరం తెలిపినా పట్టించుకోలేదట. ఈ అపచారం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం దేవస్థానంలో జరిగింది. దక్షిణ కాశీగా భక్తులు భావించే ఈ పుణ్యక్షేత్రంలో నాసిరకం పదార్థాలతో ప్రసాదాలు తయారు చేసినట్టు గతంలోనే వెలుగులోకి వచ్చినా స్పందించే వ్యక్తులు లేకపోవడంతో tirumala laddu వ్యవహారంతో మరోసారి ఆ వివాదం తెరపైకి వచ్చింది.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంగా పేరున్న శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఒకప్పుడు స్వామివారి నైవేద్యాలు విజయ కంపెనీ నెయ్యితో తయారు చేసేవారు. స్వామివారి లడ్డూ ప్రసాదం మొదలుకొని అన్నింటికీ ఈ నెయ్యినే వినియోగించేవారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో శ్రీశైలంలో విజయ నెయ్యికి స్వస్తి చెప్పాలని, తక్కువ ధరకు నెయ్యి ఇవ్వాలనే నిబంధనలు పెట్టారు. ఇది సాధ్యం కాదని విజయ నెయ్యి యాజమాన్యం చెప్పడంతో దాన్ని నిలిపేశారు. నెల్లూరుకు చెందిన ఓ ప్రైవేట్ డైరీ నుంచి నెయ్యి కొనుగోలు చేయటం మొదలుపెట్టారు. ఫలితంగా ప్రసాదంలో నాణ్యత పోయింది. ఇక ప్రసాదంలో వినియోగించే జీడిపప్పు, యాలకులతో పాటు ఇతర పదార్థాలు సైతం తక్కువ ధరకు కొనుగోలు చేశారు. దీనిపై నాటి శ్రీశైలం చైర్మన్ రెడ్డివారి చక్రపాణిరెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సొంత ప్రభుత్వం ఉండటంతో అందులో తప్పు చేస్తున్న అధికారులపైన విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టారు. చైర్మన్ విమర్శలతో ప్రభుత్వ ప్రతిష్ట మసకబారుతుందని అప్రమత్తమైన నాటి దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఆ వివాదానికి తనదైన శైలిలో ఫుల్. శ్రీశైలం మల్లికార్జున స్వామిని ప్రతిరోజు 30 నుంచి 40 వేల మంది భక్తులు దర్శించుకుంటారు. శని ఆదివారాలతో పాటు పండుగలు, పర్వదినాల సమయంలో భక్తుల రద్దీ లక్షలకు చేరుతుంది. శ్రీశైలం దేవస్థానంలో 10,000 లడ్డూ ప్రసాదాలు తయారు చేస్తుంటారు. పర్వదినాల్లో ఆ సంఖ్య మరింత రెట్టింపు అవుతుంది. లడ్డూ నాణ్యత తగ్గిపోయిందంటూ గతంలో పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. దీంతో అధికారులు తప్పుదిద్దుకునే పనిలో పడ్డారు. లడ్డూతో పాటు ఇతర ప్రసాదాల తయారీ కోసం తిరిగి ఇప్పుడు విజయ నెయ్యి కొనుగోలు చేయటం మొదలుపెట్టారు. అయితే గతంలో ప్రసాదాల తయారీలో నాసిరకం పదార్థాలు వినియోగించి కొందరు జేబులు నింపుకుని బయటపడినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఈ కుంభకోణం నిగ్గు తేల్చాలని ఇప్పుడు భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ప్రసాదం తయారీలో చేతివాటం చూపించి దోచుకున్న వారిపై చర్యలు తీసుకుని మున్ముందు ఇలాంటి తప్పులు జరగకుండా చూడాలని కోరుతున్నారు. అయితే ఇదే అంశానికి సంబంధించి ఇప్పటికే ఆలయ ఈవో పెద్దిరాజు మీడియా సమావేశాన్ని నిర్వహించి దీని గురించి వివరణ ఇచ్చారు. లడ్డూ ప్రసాదాల్లో గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. కేవలం ఒక సంవత్సరం మాత్రమే విజయ వారికి కాకుండా వేరే వారికి నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చామని, ఇప్పుడు వాటిని పూర్తిగా రద్దు చేసి విజయ వారితోనే నెయ్యి కొనుగోలు చేస్తున్నామన్నారు. నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడబోమని, అత్యంత జాగ్రత్తతో భక్తులకు స్వామివారి ప్రసాదాన్ని రుచికరంగా, నాణ్యతగా అందిస్తున్నామని స్పష్టం చేశారు.
లడ్డూ ప్రిపరేషన్ కి సంబంధించి కానీ ఇక్కడ ఈ దేవాలయంలో వాడేటటువంటి నెయ్యి ఈ విజయ డైరీ ద్వారా కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. గత 20 ఇయర్స్ నుంచి కూడా కర్నూలు మిల్క్ ప్రొడ్యూసర్స్ ఈ సొసైటీ దీని ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుందండి. మధ్యలో ఈ సంవత్సరం 2022-23 సంవత్సరం ఒకేసారిగా అత్యధిక రేటుని అవిని డిమాండ్ చేయటం వల్ల ఒక సంవత్సరం మాత్రం ఈ కమిషనర్ గారి అనుమతితోటి ఈ టెండర్స్ అవి కాల్పర్ చేసి ఈ రాజేష్ కార్పొరేషన్ ద్వారా కూడా వన్ సప్లై చేయడం జరిగింది. మళ్ళా ఈ సంవత్సరం నుంచి కూడా మనం యథావిధిగా కర్నూలు District Milk Producers Cooperative Society ద్వారా కూడా తీసుకోవడం జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఆ విధంగానే మనం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కమిషనర్ గారు వీడియో కాన్ఫరెన్స్ లో కూడా ప్రత్యేకించి ఈ రోజు ఈ దేవాలయాల్లో ఈ ప్రసాదాల ప్రిపరేషన్ దీనికి సంబంధించి నాణ్యతా ప్రమాణాలు పాటించాలని చెప్పేసి భక్తులకు ఇచ్చేటటువంటి వారి యొక్క మనోభావాలు దెబ్బతినకుండా భక్తులకు ఇచ్చేటటువంటి ఒక పవిత్రమైనటువంటి భావంతో దేవాలయాల్లో మనం తయారు చేసేటటువంటి ప్రసాదాలు కానీ అక్కడ మంచి ప్రమాణాలు అవి పాటిస్తూ చేయవలసినటువంటి ఆవశ్యకత గురించి ఒకసారి ప్రత్యేకంగా సూచనలు అవి చేయడం జరిగిందండి. అన్ని టెంపుల్స్ దాని గురించి అవన్నీ కూడా విధమైనటువంటి జాగ్రత్తలు అన్ని కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది.
ప్రస్తుత పరిస్థితిని పరిశీలిస్తూనే గతంలో జరిగిన పొరపాట్లపై ఖచ్చితంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాయి హైందవ ధార్మిక సంస్థలు. గత ప్రభుత్వ హయాంలో అధికార పార్టీలో ఉన్న నేతలే ప్రసాదాల విషయంలో ఆరోపణ చేసిన నేపథ్యంలో వాటిపై నిజాన్ని నిగ్గు తేల్చాలన్న డిమాండ్ పెరిగిపోతోంది. మరి ఈ నేపథ్యంలో తాజా పరిణామాలతో శ్రీశైల ఆలయ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారోనని అందరూ ఆసక్తిగా